ఓకే మళ్ళీ చేయండి. మళ్ళీ ఇటు రావాలి మేడం, మేడం ఇటు రావాలి, మీరు వాళ్ళతో మాట్లాడండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం మీకు ఇంత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎందుకు ఇస్తున్నాయంటే కేవలం మీరు పౌష్టికాహారం తినాలి, మంచి బిడ్డను కనాలనే ఉద్దేశంతో. అలాగే మీరు కూడా హెల్తీగా ఉండాలి, నెక్స్ట్ మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఇది మీకు ఇవ్వడం జరుగుతుంది. కనుక దీన్ని మీరు తీసుకొని పూర్తిగా మీరు ఎంత జాగ్రత్తలు పాటించి ఎంత మీరు హ్యాపీగా ఉంటే అంత మంచి బిడ్డను మీరు ఈ సమాజానికి అందించగలుగుతాం. సో మీరందరూ కూడా ఈ ఏదైతే మనకు ఐసిడిఎస్ ద్వారా మీకు ఈ పోషక ప్రోటీన్స్కి సంబంధించిన ఈ ఇస్తున్నారో అవన్నీ కూడా క్రమం తప్పకుండా మీరే వాడాలి. ఇంట్లో ఎవరికో ఇచ్చేయడం కాదు, అత్తామామల పెత్తనం ఉండకూడదు. దీన్ని మీరు పూర్తిగా వాడాలి. అందుకే ఇక్కడే వండమని చెప్తే మళ్ళీ కొంతమంది ఇష్టపడట్లేదు, తినట్లేదు అని మీకు ఇంటికి ఇవ్వడం జరుగుతుంది.
మీరు బాధ్యతగా మీరు మీకోసమే కాదు, మీ ఇంటి కోసమే కాదు, మీరు ఒక సమాజానికి ఒక ఉత్తమమైన పౌరుడిని, కాబోయే ఉత్తమమైన పౌరుడిని అందిస్తున్నామనే దీంతో మనం ఒక మంచి హెల్దీ బిడ్డని మనం ప్రసవించినట్లయితే మనకి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు, నెక్స్ట్ ఉత్సాహంగా ఉంటారు, మంచి వాళ్ళ లైఫ్ని ఈజీగా సెటిల్ చేసుకోగలుగుతారు. మన ఇల్లుని కూడా చక్కదిద్ది మనల్ని కూడా రేపు ఫ్యూచర్లో చూడగలుగుతారు. అలాగే మన దేశ అభివృద్ధికి కూడా తోడ్పడతారు. కనుక మొత్తం ఇదంతా చాలా ప్రతిష్టాత్మకం, చాలా మోస్ట్ ఇంపార్టెంట్ స్టేజ్ ఇది. అందుకోసం ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకం తీసుకొని ప్రతి
రమ గారికి, అలాగే గోవిందరెడ్డి గారికి, ఇతర నాయకులకి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగు దేశం party senior leader division incharge Susheelamma గారికి, అలాగే మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ సీనియర్ నాయకులు నాగేంద్ర యాదవ్ గారికి, అలాగే సెల్లా శ్రీనివాసరావు గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే ఇంకొక డివిజన్ ఇన్ఛార్జ్ మధు గారికి, ఇంకో డివిజన్ ఇన్ఛార్జ్ సీపన్ మల్లేశ్వరరావు గారికి, అలాగే ఇంకో డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరావు గారికి, అలాగే సీనియర్ నాయకులు డాక్టర్ అప్పల సారీ శ్రీనివాసరావు గారికి, వెంకట్రావు గారికి, అలాగే మడ్డి అప్పలరాజు గారికి, డాక్టర్ గారికి, అలాగే తులసిరామ్ గారికి, రామారావు గారికి, అలాగే గాంధీ గారికి, రామారావు గారికి, ఇంకా ఇతర నాయకులకు, పాత్రికేయ మిత్రులకు ఎంతో బుద్ధిగా అంగన్వాడీ స్టూడెంట్స్ లాగా కింద కూర్చొని ఎంతో ఓపికగా మేము చెప్పేదంతా వింటున్న అంగన్వాడీ టీచర్స్కి, అలాగే ఇతర సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మీరు కింద కూర్చోవడం, మేము కుర్చీలు కూర్చోవడం నాకు ఏదో అనీజీగా ఉంది. యాక్చువల్ అరే కుర్చీలు ఉన్నాయి, ఖాళీ లేదని చెప్పారు మేడం. ఏముందో ఒక 250 కుర్చీలు చెప్తే రెంట్కి వచ్చేస్తుంది ఒకరోజు. అయితే ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు అంగన్వాడి మన అంగట్లో బడి, ఏ విలేజ్లో ఏ వీధిలో వాళ్ళకి అక్కడే, మీరు కూడా ఏ వీధిలో ఆ వీధిలో మీ ఉద్యోగాలు, మీకు ట్రాన్స్ఫర్స్ ఉండవు, ఏముండవు. అయితే ఈ సమాజంలో ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా ఇంపార్టెంట్. ఒక ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడిగా అవ్వాలన్నా విద్యార్థి నుంచే రావాలి. మిగతా అన్ని ఎవరైనా పిఏ టు ప్రధానమంత్రి వరకు అందరూ ఉపాధ్యాయుల దగ్గర నేర్చుకోవాల్సిందే. అందుకే ఈ ఉపాధ్యాయ వృత్తి అంటే నాకు చాలా గౌరవం. మీరు కూడా టీచర్సే, అంగన్వాడీ కార్యకర్తలన్నా కూడా మీకు టీచర్స్ అనే ఫేమస్ వచ్చిందంటే యాక్చువల్గా వారందరికంటే ఎక్కువ గురుతర బాధ్యత మీపైనే ఉంది. ఎందుకంటే ఉత్తమ సమాజాన్ని తీర్చిదిద్దాలంటే ఈవేళ భావి భారత పౌరులు, రేపటి భావి భారత పౌరులు ఈరోజు పిల్లలు. ఆ పిల్లలు మీరు ఎక్కడి నుండి అంటే బయట పుట్టినప్పటి నుండే కాదు, గర్భంలో పడిన 3 నెలల నుండి అనుకుంటా మీరు కేర్ తీసుకుంటారు. 3 నెలల తర్వాత నుండే కదా మీ దగ్గర, 6 నెలల, 3 నెలలు, 3 నెలల, 3 నెలల నుండి, 3 నెలల నుండి మళ్ళీ 6 సంవత్సరాల వరకు అయినంత వరకు కూడా మీరందరూ ఎంతో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ ఒక అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ ప్రాజెక్ట్ని ఎంత దిగ్విజయంగా తీసుకెళ్తుందంటే, మీరు దీంట్లో అసలు మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మంచి మంచి ఆరోగ్యకరమైనటువంటి పిల్లల్ని జన్మనీయాలి. అది గర్భిణీలకు సంబంధించి. బాలింతలు ఏంటంటే మురుగు పాలు పెట్టించాలి. తద్వారా ఎన్నో టీకాలు మనం ఇస్తున్నాం. అవి అదే వ్యాధి నిరోధక శక్తి ఆ మురుగు పాలు వల్ల వస్తాయి కనుక తల్లి పాలు బిడ్డకి పెట్టించాలని, ఇలాంటివన్నీ కూడా మనం అందరికీ ఎప్పటికప్పుడు అవేర్నెస్ చేస్తూ, అలాగే ప్రోటీన్ ఫుడ్ తినిపిస్తూ, అలాగే పిల్లలకు కూడా ప్రోటీన్ ఫుడ్. ఇప్పుడు 10th intermediate schools మనం వెళ్ళినట్లయితే inter first year second year చూస్తే వాళ్ళు ఎంత పిల్లలు సన్నగా ఉంటారు. అది ఓన్లీ because of protein.